గండికోట ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో జమ్మలమడుగు మండలంలో ఉంది. ఇది పెన్నా నది ఒడ్డున ఉండి భారతదేశపు గ్రాండ్ కేనియన్గా ప్రసిద్ధి చెందింది. గండికోట ఎలా చేరుకోవచ్చు? విమాన మార్గం: నికటమైన విమానాశ్రయం కడప ఎయిర్పోర్ట్ 90 కిలోమీటర్లు. రైలు మార్గం: సమీప రైల్వే స్టేషన్ జమ్మలమడుగు రైల్వే స్టేషన్ 18 కిలోమీటర్లు. కడప నుండి బస్సులు మరియు క్యాబ్ సదుపాయం కూడా లభిస్తుంది. గండికోట రహస్యాలు. రహస్య భూగర్భ మార్గాలు, అండర్గ్రౌండ్ టనల్స్. గండికోటలో గుట్టుగా దాగి ఉన్న భూగర్భ మార్గాలు ఉన్నాయని చెబుతారు. ఇవి కోటలోపల ఉన్న రహస్య స్థలాలను పెన్నా నది వరకు కలుపుతాయని, అప్పటి రాజులు, సైనికులు యుద్ధ సమయాల్లో తప్పించుకునేందుకు వాడేవారని ప్రతీతి. కోటలోపల రహస్య కోశాలు, హిడెన్ ట్రెజర్స్. విజయనగర రాజుల కాలంలో ఇక్కడ భారీ బంగారు నిధులు దాచిపెట్టారని కొన్ని కథలున్నాయి. బ్రిటిష్ కాలంలో కొంతమంది వీటిని వెతికే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పటివరకు ఏ ఆధారాలు బయటపడ్డాయి అంటే అంతా రహస్యమే. గండికోట బెలుం గుహల అనుసంధానం. చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం గండికోటలోని రహస్య మార్గాలు బెలుం గుహలతో అనుసంధానంగా ఉంటాయని అంటారు. అంటే రాజులు రహస్య మార్గాల ద్వారా కోట నుంచి గుహలకు వెళ్లి తప్పించుకునే అవకాశం ఉండేదని చెబుతారు. కాని ఇప్పటివరకు దీనికి ఖచ్చితమైన ఆధారాలు లేవు. కోటలో కనిపించే భయంకరమైన శబ్దాలు. చాలామంది పర్యాటకులు రాత్రివేళ గండికోటలో భయంకరమైన శబ్దాలు, చిరుచిల్లు వంటివి విన్నట్లు చెబుతారు. కొందరు అయితే రహస్య ఛాయలు, మాయాంధకార దృశ్యాలు కూడా కనిపించాయని అంటారు. ఇది నిజమా లేక భ్రమనా? ముస్లిం పాలకుల సోదా. కోటలో దాగి ఉన్న రహస్యాలు. బహమనీ సుల్తానుల కాలంలో గండికోట యుద్ధరంగంగా మారింది. అప్పట్లో ఇక్కడి రహస్య మార్గాలు దళపతులకు పెద్ద వరంగా మారాయి. కొన్ని పురాతన శాసనాల్లో ఈ కోటలో ఒక రహస్య చెరసాల, డంజన్ ఉందని కూడా వ్రాయబడి ఉంది. కోటలో ఉన్న స్తంభన గుహ, ఫ్రోజన్ కేవ్. గండికోటలో ఒకచోట ఎప్పుడూ చల్లగా ఉండే ప్రాంతం ఉందని కొందరు చెబుతారు. అక్కడ ఒక రహస్య గుహ ఉంది. అది శాశ్వతంగా చల్లగా ఉంటుందట. దీని వెనుక భౌగోళిక కారణాలు ఉన్నాయా లేక మరేదైనా రహస్యమా? కోట నిర్మాణానికి మాయశక్తుల హస్తం. ప్రచారంలో ఉన్న మరో కథ ఏమిటంటే గండికోట నిర్మాణానికి పాత తాంత్రికులు, మంత్రగాళ్లు సహాయం చేశారని. కొన్ని శిల్పాలను పరిశీలిస్తే అందులో వింతమైన, అర్థం తెలియని గుర్తులు ఉన్నట్లు తెలుస్తోంది. గండికోట ఒక చరిత్ర, ఒక రహస్యమయం. మీరు ఎప్పుడైనా గండికోట సందర్శించారా? మీ అనుభవాలను కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి.